ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారు కదా మీ అందరూ? ప్రతిరోజు ప్రార్థిస్తూ, వాక్యం ధ్యానిస్తూ, యేసయ్యను మాత్రం విడవకండి. ఏది వచ్చినా సరే, ఏ సమస్య అయినా, ఎంత పెద్ద భయంకరమైన పోరాటమైనా యేసయ్య నీకు తోడుంటే మాత్రమే నీకు విజయం. ఆయన విడిచిపెట్టావా నువ్వు భయంకరమైన అపజయాల పాలవుతావు. కానీ ఎన్నటికీ యేసయ్యను విడువకు, యేసయ్యను మరువకు, యేసయ్య సన్నిధి మాత్రం విడిచిపెట్టకు అని ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడు. చూడండి, యేసయ్య సన్నిధికి వెళ్తే చాలామంది అడుగుతారు, ఏం జరుగుతుంది? ఆయన ఏం చేస్తారంటే ఒక్కటే చెప్పండి, యేసయ్య నమ్మితే పరలోక రాజ్యాన్ని తీసుకెళ్తాడు. అవునా, అలా ఎలాగా? అదే అంతే. ఆ యేసయ్య ఎందుకు తీసుకెళ్తాడంటే ఆయనే సృజించాడు కాబట్టి పరలోక రాజ్యాన్ని ఆయన మాత్రమే తీసుకెళ్ళగలడు. సపోజ్ ఒక ఉదాహరణ మీకు చెప్తాను. బస్ స్టాండ్కి వెళ్ళి నిలబడుకొని నువ్వు చెన్నై బస్సు ఎక్కాలనుకోండి. ఏ బస్సు ఎక్కాలా? చెన్నై బస్సు ఎక్కాలా. గుంటూరు బస్సు ఎక్కితే గుంటూరు తీసుకెళ్తాడు. అలాగే పరలోక రాజ్యానికి వెళ్ళాలనే నువ్వు యేసయ్య నమ్మితే మాత్రమే, యేసయ్యను ఆరాధిస్తే మాత్రమే, యేసయ్య సన్నిధికి వెళ్తే మాత్రమే, ఆయన ఆజ్ఞలను గైకొంటూ, ఆయన ఆజ్ఞలను పాటిస్తూ, ఆయన ఆజ్ఞలను అనుసరిస్తూ ఉన్నప్పుడు తప్పకుండా ఆయన రాజ్యానికి యేసయ్య మాత్రమే తీసుకెళ్ళగలడు. ఒక వాక్యం మీకు జ్ఞాపకం చేస్తాను, చూడగలిగితే చూడండి. మత్తయి సువార్త 10వ అధ్యాయం 6వ వచనం, పరలోక రాజ్యము సమీపించి ఉన్నదని ప్రకటించుడి. అవునండి, ఆయన ప్రకటించమంటున్నాడు. ఎందుకు తెలుసా? నేనే మిమ్మల్ని తీసుకెళ్ళాను, మీరు నా ద్వారానే తప్ప మరి ఎవ్వరు మీరు ఆ రాజ్యానికి చేర్చలేరు. అది నిత్య జీవం, అది సమాధానం. అక్కడ మీరు ఎప్పుడు నన్ను స్తుతిస్తారు, ఎప్పుడు సంతోషంగా ఉంటారు. అక్కడ ఆకలి దప్పిక అనేది ఎప్పటికీ ఉండవని ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు నీ ఇంట్లో రోదన, ఇంట్లో నీ రోజు సమస్యల, ఇంట్లో నీ రోజు పోరాటాల, మరి అధికమైన కరువు వచ్చి నిన్ను బాధిస్తూ ఉందా? అయితే వెంటనే యేసుక్రీస్తు నామంలో దేవుని నామాన్ని ఒప్పుకొని ఆయన నామంలో ప్రార్థిస్తావో, ఆయన నామంలో స్తుతిస్తావో, నీ కరువు తీసేస్తాడు, నీ దుఃఖం తీసేస్తాడు, నీ వేదన తీసేస్తాడు, నీ యొక్క భయంకరమైన సమస్యలన్నీ తొలగించి నీ ఇంటిని పరలోక రాజ్యంగా మార్చి డైరెక్ట్గా నిన్ను పరలోక రాజ్య సంబంధిగా మారుస్తాడు. అంత గొప్ప దేవాదేవుడిని నమ్ముకుంటే ఎవ్వరికి నీ మాట చెప్పండి, నా యేసయ్యే నన్ను పరలోక రాజ్యానికి తీసుకెళ్తాడు. ఈ మాట చెప్తే అక్కడి నుంచి నీకు రిప్లై ఏమి ఉండదు. అందుకే ప్రభు అంటున్నాడు, నా రాజ్యం మీరు రావాలనుకున్న వారు నా వెనకాల రండి, నన్ను అంగీకరించండి, నా సన్నిధిలో నా నామం ఒప్పుకొని ప్రార్థించండి. కాబట్టి పరలోక రాజ్యంలో ప్రభువుని నిలపాలంటే యేసయ్యను ఒప్పుకో, అంగీకరించు, రక్షణ పొందు. ఈ దుర్దినములలో ప్రభు నిన్ను దాచుతాడు, ప్రభు నిన్ను కాపాడుతాడు, ప్రభు నిన్ను రక్షిస్తాడు. దేవుడు అట్టి కృప మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు నాయన.
మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నీ రాజ్యంలో చేరాలంటే నీ రాజ్యానికి మార్గం నీవే ప్రభు. ఎవరైతే నిన్ను అంగీకరిస్తారో, ఎవరైతే నీ ఆజ్ఞను అనుసరిస్తారో వారిని నీ రాజ్యంలో చేర్చే దేవుడు, నిత్యము యుగయుగంలో నీతో ఉంచుకునే దేవుడు. అట్టి కృప ప్రతి బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు అంతా ప్రతి బిడ్డలకు తోడుగా ఉండి మీ సమాధానంతో నింపండి, మీ క్షేమంతో నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన వారందరినీ దేవుడు దీవించి, ఆశీర్వదించి, సమృద్ధితో నడిపించునుగాక. ఆమేన్.